వర్షాలు పడి ఎగువ ప్రాంతం నుంచి వరద వస్తేనే నిజాంసాగర్ జలాశయం ద్వారా ఆయకట్టుకు సాగునీటిని విడుదల చేస్తారు. ఇటీవల ప్రాజెక్టు నుంచి తాగునీటి అవసరాలకు నీటి విడుదలతో నిల్వలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం మొదటి ఆయకట్టుతో పాటు ఇతర ప్రాంతాల్లో రైతులు నీటి విడుదల కోసం నిరీక్షిస్తున్నారు. ఇప్పటికే కొందరు రైతులు నారుమడులు సిద్ధం చేసుకున్నారు. అధికారులు ఎగువ ప్రాంతంలోని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ల నుంచి నీరు విడుదల చేస్తేనే ఆయకట్టు రైతుల ఆశలు నిలబడతాయి. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాజెక్టుపై ఆయకట్టు రైతులు ఆశలు పెట్టుకున్నారు. వానాకాలం సీజన్లో నిజాంసాగర్ ప్రాజెక్టు ఆయకట్టుకు విడతల వారీగా నీటిని విడుదలకు నీటిపారుదల అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న నిల్వలు రెండు తడులకు సరిపోయేలా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు. వానాకాలం పంటలు పండాలంటే మరికొన్ని తడులకు నీటిని విడుదల చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో సింగూర్ నుంచి ఆరు టీఎంసీల నీటి విడుదలకు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఉన్నతాధికారులకు లేఖ రాశారు. కనీసం ప్రత్యామ్నాయంగా కొండపోచమ్మ సాగర్ నుంచైనా విడుదల చేస్తేనే ఆయకట్టు రైతుల ఆశలు నిలుస్తాయని ఆశిస్తున్నారు. నిజాంసాగర్ ప్రాజెక్టులో ప్రస్తుతం నాలుగు పాయింట్ మూడు టీఎంసీల నీరు నిల్వ ఉంది. వానాకాలం సీజన్లో పంటలకు పది పాయింట్ ఆరు టీఎంసీలు అవసరమైతాయి. ఈ ప్రాజెక్టు కింద లక్ష పదిహేను వేల ఎకరాల ఆయకట్టు ఆధారపడి ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు నుంచి హల్దీవాగు మీదుగా నిజాంసాగర్కు రెండు టీఎంసీల గోదావరి జలాలు తరలించారు. ప్రస్తుతం కొండపోచమ్మ సాగర్లో సమృద్ధిగా నీటి నిల్వలున్నాయి. రెండు జిల్లాల్లో ప్రజాప్రతినిధులు కొండపోచమ్మ సాగర్ లేదా సింగూరు నుంచి నీటి విడుదలకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలకు తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి జలాల విడుదలకు ఆమోదముద్ర వేయించాలని రైతులు కోరుతున్నారు.
ఈ ప్రాజెక్టు దాదాపు ఇప్పటికి వంద సంవత్సరముల నుంచి కూడా మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతాంగానికి సాగునీరు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉన్నది. ప్రస్తుతము ఈ రోజు ఈ ప్రాజెక్టులో four point eight T M C of water మనకి అవైలబుల్ గా ఉంది. లాస్ట్ ఇయర్ మనం లక్ష పదిహేను వేల వర్షాకాలం వానాకాలం కానీ వేసవి కానీ లక్ష పదిహేను వేల ఎనిమిది వందల ఎకరాలకి రెండు సంవత్సరం రెండు పంటలకు సాగునీరు ఇవ్వటము జరిగింది. ఈ ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు ద్వారా నిజాం జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీలో నాలుగు దాదాపు నాలుగు వేల ఎకరాలు, బాన్సువాడ, బోధన్ ఈ మూడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి మనం సాగునీరు అందిస్తూ ఉన్నాము.
వర్షాలు పడకుంటే నిజాంసాగర్ ఆయకట్టు రైతులు సాగు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి వెంటనే నీటిని విడుదల చేసి ఆదుకోవాలని రైతులు కోరుకుంటున్నారు.